మొదటి ప్రశ్న, పైడి పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? పైడి పదానికి పర్యాయ పదాలు బంగారము, స్వర్ణము. తర్వాత ప్రశ్న, పానకంలో పుడక అనే జాతీయాన్ని ఈ అర్థంలో ప్రయోగిస్తారు. పానకంలో పుడక అనే జాతీయాన్ని ఈ అర్థంలో ప్రయోగిస్తారు. సత్కార్యములలో కలుగు విఘ్నములు సందర్భంలో ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, కుదురు ఈ పదానికి నానార్థాలు ఏమిటి? కుదురు అనే పదానికి నానార్థాలు పాదు, ఆధారం. తర్వాత ప్రశ్న, ఎంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో అన్న పలుకులు ఎవరు క్రింది వానిలో? ఎంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో అన్న పలుకులు ఎవరు క్రింది వానిలో? విద్వాన్ విశ్వం. తర్వాత ప్రశ్న, విజ్ఞానము అను పదానికి వికృతి ఏమిటి? విజ్ఞానము అను పదానికి వికృతి విన్నానము. తర్వాత ప్రశ్న, గానయోగ్యమై రెండు పాదాలకే పరిమితమైన పద్య భేదం క్రింది వానిలో? ద్విపద. తర్వాత ప్రశ్న, వెళ్ళి చూసి ఈ రెండు క్వార్ధకాలు, ఈ రెండు కూడా వెళ్ళి చూసి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో పొడుపు కథ. ఊరంతటికీ ఒకటే దుప్పటి, ఇది పొడుపు కథ, ఆకాశం. తర్వాత ప్రశ్న, హగనానికి మరొక పేరేమిటి? హగనానికి హగనానికి మరొక పేరు గలము. తర్వాత ప్రశ్న, నీవు మంచి మార్గాన్ని ఎంచుకో ఈ వాక్యంలో నీవు అనేది మధ్యమ పురుష ఏకవచనం ఇది. తర్వాత ప్రశ్న, కర్తరి వాక్యంలో కర్మ ఈ విభక్తిలో ఉంటుంది. ద్వితీయ విభక్తిలో ఉంటుంది. కర్తరి వాక్యంలో కర్మ అనేది ద్వితీయ విభక్తిలో ఉంటుంది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో మూర్ధన్యాలు. ఈ క్రింది వాటిలో మూర్ధన్యాలు రు రు అదేవిధంగా రా ష ఇవి మూర్ధన్యాలు. తర్వాయి ప్రశ్న, వధూపేతుడు ఈ పదం ఎలా విడదీయాలి? వధు ప్లస్ ఉపేతుడు. తర్వాయి ప్రశ్న, ఆ గుర్రాలు గాలి కంటే వేగంగా వెళ్ళాయి ఈ వాక్యంలోని అలంకారం? అతిశయోక్తి అలంకారం ఇది. తర్వాయి ప్రశ్న, ఒకే పదాన్ని వెంట వెంటనే రెండు సార్లు ప్రయోగిస్తే ఆ రెండవ పదాన్ని ఎలా పిలుస్తారు? ఆమ్రేడితం అని పిలుస్తారు, ఆమ్రేడితం. తర్వాయి ప్రశ్న, వంట కట్టెలు విగ్రహవాక్యం రాయండి. వంట కట్టెలు, వంట కొరకు కట్టెలు. తర్వాయి ప్రశ్న, లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనే గ్రంథానికి సంపాదకుడు ఎవరు క్రింది వానిలో? గ్రియర్సన్, తెలుగు మెథడాలజీ. తర్వాయి ప్రశ్న, తక్కువ కాలంలో ఎక్కువ పఠనాన్ని సాగిస్తూ విస్తృతాంశాన్ని గ్రహిస్తూ విశేష జ్ఞానం పొందడానికి తోడ్పడేది క్రింది వానిలో? విస్తార పఠనం. తర్వాయి ప్రశ్న, హెర్బర్ట్ సోపానాల ఆధారంగా లేఖా రచన బోధనా సోపాన క్రమం. హెర్బర్ట్ సోపానాల ఆధారంగా లేఖా రచన బోధనా సోపాన క్రమం క్రింది వానిలో? ప్రవేశము, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. తర్వాయి ప్రశ్న, నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక వరుసలో అమర్చుకోవడం ప్రణాళిక అన్నది క్రింది వానిలో? జాన్ అర్జెంటి పేర్కొన్నారు. నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక వరుసలో అమర్చుకోవడం ప్రణాళిక అన్నది జాన్ అర్జెంటి. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో త్రిపార్శ్వ ఉపకరణం? మాతృకలు. తర్వాయి ప్రశ్న, ఒకే మాటలో జవాబు రాయడము, ఇచ్చిన సమాధానాల్లో సరైన ఖాళీలు పూరించడము, జతపరచడము, తప్పొప్పులు తెలపడం వంటివి ఈ రకమైన ప్రశ్నలు. వస్తునిష్ట ప్రశ్నలు ఇవి.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో కుసుమ ధర్మన్న గారి గురించి సరైనవి క్రింది వానిలో. Third option correct answer. చదువుకునే రోజుల్లోనే సంఘ సంస్కరణ అభిలాష కలిగి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. అదేవిధంగా అంటరానితనాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో తలపించిన తొలితరం దళిత కవి కుసుమ ధర్మన్న గారు. తర్వాయి ప్రశ్న, శతక కవులను వారు రాసిన శతకాలతో జతపరచండి. Second option correct answer. Garikapati Mallavadhani Vidyarthi Shatakam. అదేవిధంగా నార్ల చిరంజీవి తెలుగు పూలు శతకం. నార్ల చిరంజీవి గారు తెలుగు పూలు శతకం. అదేవిధంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర పోతులూరి వీరబ్రహ్మం గారు కాళికాంబ సప్తశతి. అదేవిధంగా మారద వెంకయ్య భాస్కర శతకం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, విద్యార్థుల్లో సర్వమానవ సమానత్వ భావన కలిగించడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. సమదృష్టి పాఠం యొక్క ఉద్దేశం. తర్వాత ప్రశ్న, పరుల కొరకు పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పోయు ఈ పద్యం గల శతకం. తెలుగు బాల శతకం ఇది. ఇవి Telugu previous year practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.